ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఎవరైనా ఎస్వీవి ఆస్ట్రాలజీని కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే గంట ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసినట్లయితే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. 2024 సంవత్సరంలో పుష్యమి నక్షత్రానికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోతూ ఉన్నాం. పుష్యమి నక్షత్రం వాళ్ళు సాధారణంగా ఈ సంవత్సరం అంతా కూడా చాలా కూల్గా, చాలా ప్రశాంతంగా, ఏదైనా సరే అనుకుంటే సాధించే విధానంలో వెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఏదైనా సరే సాధించగలము అనేటువంటి ఆత్మవిశ్వాసంతో వెళ్తూ ఉంటారు. కానీ అష్టమ స్థానంలో ఉన్నటువంటి శని స్వయంగా పుష్యమి నక్షత్రానికి చాలా ఇబ్బందులు కలిగించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే మీకు సాధారణమైనటువంటి జీవితంలో ఎప్పుడు ఏది ఎదురవదు, కానీ ప్రధానమైనటువంటి కార్యాలు ఉన్నప్పుడు, ప్రధానమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు అది తెగకుండా, మిమ్మల్ని గట్టెక్కకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అటువంటి సమస్యల జోలికి వెళ్ళకండి. కోర్టు మెట్లు కానీ పోలీస్ స్టేషన్ మెట్లు కానీ ఎక్కేటువంటి పరిస్థితి రాకుండా చూసుకోండి. అలాగే భార్యాభర్తల మధ్యలో ఏదైనా గొడవలు వచ్చినా కానీ వాటిని పరిష్కార దిశగా తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయండి తప్ప ఇంకా ఎక్కువ చేసుకునేటువంటి పరిస్థితి తీసుకురాకండి. వాటితో పాటు మీరు చేసేటువంటి ధర్మకార్యాలన్నింటినీ కూడా అందరూ చూడాలనేటువంటి ఉద్దేశం లేదు. అందరూ చూసినా చూడకపోయినా మీరు చేసేటువంటి కార్యాన్ని ధర్మబద్ధంగా ఒక దానం చేసినా, ఒక 10 రూపాయలు ఇచ్చినా కానీ ఎవరైనా చూస్తున్నారా లేదా అని కాకుండా కుడి చేత్తో ఇస్తే ఎడం చేతి కూడా తెలియకుండా చేయండి. అలాగే మీరు ఉద్యోగాల్లో కొనసాగుతూ ఉంటారు, కానీ ఆ ఉద్యోగం మీద మీకు మంచి అభిప్రాయం ఉండదు. ఒకవేళ మీరు చాలా కష్టపడి ఉద్యోగాన్ని పూర్తి చేసి దాంట్లో మీరు చాలా కష్టపడుతున్నప్పటికీ సరైనటువంటి గుర్తింపు, సరైనటువంటి శ్రమకి తగినటువంటి ఫలితం రాదు. అయితే పుష్యమి నక్షత్రం వాళ్ళకి యోగదాయకమైనటువంటి శుభప్రదమైనటువంటి ఒక వార్త ఏంటంటే, మీరు ఏ పని చేసినా కానీ పట్టుదలగా ఆ పని పూర్తయిపోతుంది, ధనాదాయం కూడా వస్తుంది. అయితే దాన్ని ఇంటి దాకా తీసుకురావడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. జేబు ఖాళీ అయిపోతుంది. కనీసం ఇంతకు ముందు బ్యాంక్ బ్యాలెన్స్ 5,000 అయినా ఉండేది, ఇప్పుడు 500 కూడా ఉండడానికి కష్టంగా ఉంటుంది. అయితే అయినప్పటికీ కూడా మీరు దాన్ని మేనేజ్ చేసి ఏదో ఒక రకంగా పరమేశ్వరుడి దయ వల్ల, ఆ యొక్క భగవంతుడి అనుగ్రహం వల్ల మీరు ఏదైనా సరే సాధించగలననేటువంటి ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తున్నప్పటికీ, ఎందుకంటే పుష్యమి నక్షత్రం వాళ్ళు చాలా మొండి నక్షత్రం వాళ్ళు. వారికి ఏదైనా అనిపించని ఎదురెళ్ళి దాన్ని సాధించుకుని తీసుకొచ్చేటువంటి మంచి పట్టుదల గల మనుషులు. అంటే విద్యార్థిని విద్యార్థులు చాలా సజావుగానే పరీక్షలు రాసినప్పటికీ కూడా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళు ఉత్తీర్ణత సాధించినప్పటికీ కూడా మానసికంగానూ అటు శారీరకంగానూ ఒత్తిడిలో ఎక్కువ కనబడుతూ ఉంటారు. అలాగే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు నా ఉద్యోగం ఎప్పుడు ఊడిపోతుందా, నా వ్యాపారానికి ఎప్పుడు గండి పడుతుందా అనేటువంటి ఉద్దేశంతో వారు భయపడుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే అనాలోచితమైనటువంటి పనులు చేయడం వల్ల, అంటే ఏ ఆలోచన లేకుండా చేసేటువంటి పనుల వల్ల మీకు మీరే ఇబ్బందులు పాలవటం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. సరే, ఎన్ని జరిగినా కానీ పరమేశ్వరుడు అనుగ్రహం వలన మీకు మంచి పరిష్కార మార్గాలు అయితే ఉన్నాయి. అయితే క్రీడారంగంలో ఉన్నవాళ్ళు, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా కొన్ని ఇబ్బందులు పడక తప్పదు. ముఖ్యంగా ఎప్పుడూ ఎదురుకాని అనారోగ్య సమస్యలు, అవమానాలు, పట్టింపులు, భేదాభిప్రాయాలు వీటన్నిటినీ కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. పర్సనల్ ప్రాబ్లమ్స్ అనేటువంటివి, వ్యక్తిగత సమస్యలు అనేటువంటివి మీకు ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. వాటన్నిటినీ కూడా అధిగమించి మీరు ముందుకు వెళ్ళాలి అంటే పుష్యమి నక్షత్రం వాళ్ళు ప్రధానంగా శివుడికి సంబంధించి నెలకొకసారి మాస శివరాత్రి అని వస్తుంది. ప్రతి నెల కూడా మాస శివరాత్రి నాడు ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకోవటం మీకు మేలు చేస్తుంది. అంతేకాదు, ప్రధానంగా మీరు చేయించుకునేటువంటి అభిషేకంలో ద్రాక్షరసము, తేనె, పంచదార ఈ మూడు ఖచ్చితంగా ఎక్కువ మోతాదులో ఉండేటువంటి ప్రయత్నం చేయండి. పరమేశ్వరుణ్ణి చాలా భక్తి శ్రద్ధలతో మాస శివరాత్రి నాడు చాలా చక్కగా దానికి అనుగుణమైనటువంటి మనసుతో, పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఆ శివుడికి పూజ చేసుకోండి. దానివల్ల మీకు తప్పకుండా శని వల్ల కానీ, రాహువు వల్ల కానీ, గురుడు వల్ల కానీ కలిగేటువంటి నష్టాలన్నీ కూడా తీరడం జరుగుతూ ఉంటుంది. గురుడు మీకు మంచి యోగదాయకంగానే ఉన్నాడు. కానీ గురుగ్రహం వల్ల కలిగేటువంటి ఇబ్బంది ఏదైనా ఉంది అంటే లాభం వచ్చేటప్పుడే మీకు ఖర్చులు కూడా కనబడుతూ ఉంటాయి. లాభం సమృద్ధిగా తీసుకొస్తాడు గురుడు, శని దానికి తగ్గ ఖర్చులన్నీ కూడా కనపడేలా చేస్తూ ఉంటాడు. కాబట్టి ఎప్పుడెప్పుడో చేసినటువంటి తప్పిదాలను కూడా మళ్ళీ ఇప్పుడు తవ్వి తీసి వాటిని నువ్వు తప్పు చేశావు అని మిమ్మల్ని ఎదురు ప్రశ్నించేటువంటి అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగులకి ఇన్కమ్ ట్యాక్స్ రైట్స్ జరుగుతూ ఉంటాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగానికి ప్రయత్నించేటువంటి వాళ్ళు నిరుద్యోగ సమస్యతో ఎక్కువగా బాధపడుతూ ఉండడం, లంచాలు ఇచ్చి నష్టపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే ఇవన్నీ కూడా సంవత్సరం మొత్తం మీద ఏదో ఒక్కసారి దెబ్బ కొట్టేటువంటి ప్రయత్నాలు ఉంటాయి తప్ప నిరంతరం జరిగేటువంటి ప్రక్రియ కాదు ఇది. ఎప్పుడో ఒకసారి మీకు జరిగేటువంటి సమస్య ఇది, సంవత్సరం మొత్తం మీద మీకు ఇబ్బంది కలిగించేటువంటి విషయం. కాబట్టి ఇలా సంవత్సరంలో ఎప్పుడైనా జరిగేటువంటి విపరీతాల్ని ముందుగానే పసిగట్టి వాటిని నివారించుకోవటం కోసం ఏకాదశ రుద్రాభిషేకం ప్రతి నెలా చేయించుకోండి. అలాగే నవగ్రహ పాశుపతం వీలైతే నవగ్రహ పాశుపత హోమం కూడా చేయించుకోండి. దీనివల్ల మీకు మేలు జరుగుతుంది. పుష్యమి నక్షత్రం వాళ్ళు కళారంగంలోనూ, క్రీడారంగంలోనూ, అన్ని వృత్తి ప్రవృత్తుల్లోనూ అన్నిటిలోనూ కూడా చిన్న చిన్న సమస్యలు అనేటువంటివి ఎదురు కాబోతూ ఉన్నాయి. కాబట్టి వాటన్నిటినీ గురించి కూడా మీకు విశ్లేషించే కన్నా ప్రధానంగా పరిష్కార మార్గాన్ని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి వారైనా, ఎవరైనా, ఏ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళైనా సమస్య పరిష్కార మార్గాన్ని ద్వారా మీకు కలిగినటువంటి నష్టాలు జరగకుండా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఈశ్వరుడి దయ వల్ల అంతా కూడా మేలు జరుగుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. పరమేశ్వరుడి పాదాలు వదలకుండా భక్తితో చేసుకోండి. దానివల్ల మీకు అనుకున్న కార్యాలన్నీ కూడా సజావుగా సాగుతాయి. మరింత సమాచారం కోసం మా కామెంట్ రూపంలో తెలియజేయండి. శుభం భూయాత్. జై శ్రీరామ్.